హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మామిడికాయ పులిహోర అండి. అందుకోసం రైస్ తయారు చేసుకుందాము. అలాగే మామిడికాయ తురుము తయారు చేసుకుందాము. శ్రీరామనవమి స్పెషల్ అండి పానకము. మట్టి కుండలో తయారు చేశాను. చల్లగా చాలా బాగుంటుంది. ఇందులో వేసినవి బెల్లము, వాటరు, మిరియాల పొడి, ఇలాచీ పౌడర్ అన్నీ కలిపితే పానకం అండి. తీయగా, స్పైసీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా కూల్ కూల్గా ఉంటుందండి. కుండలో కలిపాం కాబట్టి మట్టి కుండలో చాలా బాగుంటుంది. అన్నము పొడి పొడిలాడుతూ రావాలండి, అప్పుడే బాగుంటుంది పులిహోరకి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. మామిడికాయ తురుము వేసుకుందాము. ఇప్పుడు కలుపుకుందాము అన్నం అంతా. వేరుశనగ గింజలు వేయించుకుందాము. స్టవ్ వెలిగించుకుందాము. జీడిపప్పు వేయించుకుందాము. వేరుశనగ గింజలు, జీడిపప్పు వేయించాం కదండి. ఇప్పుడు పులిహోర కోసం తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగిస్తున్నాను. ఆయిల్ వేసానండి. ఎండుమిర్చి వేసుకుందాం.
తాలింపు గింజలు వేసుకుందాం. పచ్చిశనగపప్పు వేసుకుందామండి. పులిహోరలో చాలా బాగుంటాయి పచ్చిశనగపప్పు. పచ్చిమిర్చి వేసుకుందాము. కరివేపాకు వేసుకుందాము. పసుపు వేసుకుందాము. వేయించుకుందాము ఇవన్నీ. జీడిపప్పు వేసుకుందాము. వేరుశనగ గింజలు వేసుకుందాము. ఇవన్నీ కలుపుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపంతా రైస్లో వేసేద్దాము. ఇప్పుడు అన్నంలో తాలింపు మొత్తం కలుపుకుందాము. చాలా బాగుంటుందండి మామిడికాయ పులిహోర. చాలా టేస్టీగా, చాలా రుచిగా, చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర సమ్మర్ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర తింటుంటే జీడిపప్పులు, వేరుశనగ గింజలు, పచ్చిమిర్చి తగులుతూ చాలా బాగుంటుందండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి మామిడికాయ పులిహోర. రెడీ అయిందండి మామిడికాయ పులిహోర. టేస్ట్ చూద్దాము.
చాలా బాగుందండి మామిడికాయ పులిహోర. పుల్ల పుల్లగా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఉప్పు పులుపు అన్నీ సరిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. శ్రీరామనవమి స్పెషల్ అండి మామిడికాయ పులిహోర పానకము. కుండలో పానకం అండి, చల్లచల్లగా చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర మామిడికాయ, జీడిపప్పు, వేరుశెనగ గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకుతో చాలా బాగుంటుందండి మామిడికాయ పులిహోర. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.